Welcome to Girijan news. అమ్మకు మించిన దైవం లేదు. వివరాలు. నేటి రాష్ట్ర అధికార ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేరెంట్స్ డే కార్యక్రమం అల్లూరు జిల్లా హుకుంపేట మండలం స్థానిక బీవీకే పాఠశాలలో విజయవంతంగా కొనసాగింది. పాఠశాలకు విచ్చేసిన తల్లిదండ్రులకు విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం విద్యమ్మ తల్లి సరస్వతీ మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి మాతృవందనం పురస్కరించి ప్రతి విద్యార్థి తమ తల్లిదండ్రుల పాదాలకు నీలాభిషేకం చేసి పాదాభివందనాలు చేసి వారి ఆశీర్వాదాలు పొందారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ, అమ్మ అనే పదం అమృతం. అమ్మ లేనిదే మనం లేము, సృష్టి లేదు. అంతటి మాతృమూర్తిని ఎప్పుడూ కష్టపెట్టకుండా ఆమె చూపించిన మార్గంలో నడుస్తూ అమ్మను ఎంతో ప్రేమగా చూస్తూ ప్రతి విద్యార్థి అమ్మను ఆరాధ్య దైవంగా భావించాలని తెలిపారు. అలాగే పాఠశాల ఆవరణలో అమ్మ పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమం చేపట్టి క్రీడలు నిర్వహించారు. ముఖ్యంగా ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, అమ్మ కోసం ఆలపించిన మధుర గేయాలు అందరినీ మంత్రముగ్ధులు చేసింది. ఏది ఏమైనప్పటికీ చిన్నారులు తల్లిదండ్రులపై ఉన్న ప్రేమానురాగాలు ఈ కార్యక్రమం ద్వారా నేరుగా చూపించడంతో తల్లిదండ్రులు ఆనందంతో భావోద్వేగానికి గురయ్యారు. ఏది ఏమైనా హుకుంపేట బీవీకే పాఠశాలలో పేరెంట్స్ డే కార్యక్రమం విజయవంతంగా కొనసాగిందనడంలో ఎటువంటి సందేహం లేదు.